హాయ్ అండి, నేనైతే ఇప్పుడు డ్రైవింగ్ నేర్పిస్తున్నాను చూడండి. అన్నకైతే ఏమీ తెలియదు, ఈ డ్రైవింగ్ గురించే తెలియదు. డైరెక్ట్ డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టి స్టీరింగ్ అప్పచెప్పాను. ఇక్కడ క్లచ్, ఎక్సలేటర్ అన్నీ చూపించాను అన్నకు. అన్న అన్నీ అర్థం చేసుకోవడానికి దాదాపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. 1 అవర్ కొంచెం భయపడ్డాడు. 4 అవర్స్లో అన్నను ఎలా తయారు చేశానో చూడండి. సొంతంగా స్టీరింగ్ చేయి కూడా తీసేశాను, అన్ననే తోలుతున్నాడు వెహికల్ని అయితే. మీకు డ్రైవింగ్ నేర్చుకోవాలని ఉందా? వెహికల్ మీదైనా సరే మాదైనా సరే డ్రైవింగ్ అయితే నేర్పిస్తానండి. ఫస్ట్ టైం డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు అన్న, డ్రైవింగ్ చేస్తున్నాడు చూడండి. స్టీరింగ్ కూడా వదిలేస్తున్నాను నేనైతే. అన్న స్పీడ్ కూడా పెంచుతున్నాడు, 10 నుంచి 20, 20 నుంచి ఇప్పుడు ఏకంగా 50 స్పీడ్లో అయితే పోతున్నాడు అన్న. మీరు డ్రైవింగ్ స్కూల్కి వెళ్తారు, కానీ అక్కడ క్లచ్, బ్రేకు అన్నీ పక్కన సీట్లో నొక్కుతుంటాడు. మీకైతే ఏం అర్థం కాదు, ఏమి చెప్పడు. మా దగ్గర మీకు బండి గురించి ఏం తెలియకపోయినా డైరెక్ట్ డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టేసి 1 అవర్లో మీకు ట్రైనింగ్ ఇచ్చేసి 4 అవర్స్లో మీకు బండి ఎలా తోలాలో చూపించేస్తాను. మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. 4 అవర్స్లో డ్రైవింగ్ అయితే నేర్చేసుకున్నాడు అన్న. చూడండి, బండి అతనే తోలుతున్నాడు, నేనైతే స్టీరింగ్ కూడా వదిలే. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ట్రావెల్స్ ఫోన్ నెంబర్స్ అండి. బాయ్.